నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు చర్చ్ నుండి, HANAMKONDA వడ్డేపల్లి చర్చ్ నుండి మనం రింగ్ రోడ్డు దారిలో ఉన్నాము. ఇక్కడ ఒక శివ గార్డెన్, అలాగే ఒక కమర్షియల్ ప్లాట్లోకి రావడం జరిగింది. మనం ఇప్పుడు వారి యొక్క వారి ఓనర్ గారు రాజశేఖర్ గారు, నమస్కారం అండి రాజశేఖర్ గారు. ఆ, మీరు ఈ దీని డీటెయిల్స్ ఏమైనా చెప్తారా? డీటెయిల్స్ చెప్పండి. ఇప్పుడు ఆ ఊ అక్కడి నుంచి, ఇది చర్చి నుంచి ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
రెండు కిలోమీటర్ ఎంత? రెండు కిలోమీటర్ ఎంత?
రెండు కిలోమీటర్ల దూరంలో చర్చు ఇవతల నుంచి ఉన్నది. తర్వాత ఇది ఈ బ్రిడ్జ్ హాఫ్ కిలోమీటర్లో బ్రిడ్జ్ ఉంది కదా, హైదరాబాద్ రోడ్డుకి, అంటే రింగ్ రోడ్డు మనకి హైదరాబాద్ రోడ్డు ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నది.
అదే మన హైదరాబాద్ రోడ్డు, అర కిలోమీటర్.
తర్వాత ఈ పక్కనే ఒక హెచ్పి పంప్ ఉంది. ఆల్రెడీ మళ్ళీ ఇంకో పంపు పడుతున్నది. ఆ, మనం నార్త్ ఫేసింగ్, ఒక నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ కి రావడం జరిగింది.
గల్లీ గల్లీ
నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ రావడం ఒకటి జరిగింది. తర్వాత ఇలా మూడు షట్టర్స్ ఉన్నాయి. లోపల సెల్లార్ ఉంది.
ఇలా
ఇందులో ఒకసారి సెల్లార్ వైపు వెళ్దాం. ఏమండి? ఈ సెల్లార్లో సామాన్, ఇటు ఒక రూమ్ కూడా ఉంది, అక్కడ ఒక రూమ్ ఉంది. మొత్తం ప్లంబర్ సామాన్ అంతా మొత్తం స్టోర్ చేస్తుంది. ఈ షాప్ ఉంది, ఏమైనా ప్లంబర్ షాప్ ఉందా?
ఎదురుగా
వేరే వాళ్ళదా? ఈ షాప్ ఎవరిది? ఇది
షాప్ షాపు ఇప్పుడు షాప్ కిరాయి తీసుకున్నారు మా దగ్గర నుంచి.
ఆ కిరాయి వాళ్ళు ఈ షాప్ లో మొత్తం షాప్ సామాన్ అంతా ఇందులో ప్లంబర్ సామాన్ అంతా స్టోర్ చేయడం జరిగింది. ఇటు కూడా ఒక రూమ్ ఉంది. ఇది ఒక దీంట్లో సామాన్ పెట్టుకోవడం, వీడు ఒక రూమ్ లో సామాన్ పెట్టుకోవడం. అటు కూడా అన్ని రూములలో కూడా నాలుగు రూములు ఉన్నాయి ఇక్కడ.
అన్ని రూములు, అన్ని రూములు, అన్ని రూములు.
నాలుగు రూములలో కూడా సామాన్లు పెట్టుకోవడం జరిగింది. మొత్తం దాదాపు మొత్తం ఇది చూడండి ఒకసారి లోపలికి చాలా విశాలంగా ఉన్నటువంటి రూమ్స్ ఇవి. దాదాపు ఫార్టీ సెవెంటీ సెవెన్ ఒక పక్క, నైంటీ ఒక పక్క, అంటే త్రీ ఫిఫ్టీ సెవెన్ యార్డ్స్ ఈ స్థలం ఉంది. మూడు వందల యాభై ఏడు గజాల స్థలం ఉంది ఇది. ఇగో ఇక్కడ కూడా మొత్తం స్టోర్ చాలా డీసెంట్ గా, అంటే విశాలమైనటువంటి ఇది, ఆ, కింద సెల్లారు ఇవ్వడం జరిగింది. అంటే క-, మంచి కమర్షియల్ బిట్ ఇది, మంచి కమర్షియల్ బిట్ ఇది. రేపు ఫ్యూచర్లో ఇంకా ఎక్స్టెన్షన్ అయ్యేది, సిటీ ఎక్స్టెన్షన్లో ఇది చాలా చక్కగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నియర్ టు, ఆ, రింగ్ రోడ్డు, ఇటు ములుగు, ములుగు పోవచ్చు, ఇటు హైదరాబాద్ రింగ్ రోడ్డు చాలా హాఫ్ కిలోమీటర్ దూరంలో. మళ్ళీ రెండు హెచ్పి పంపులు కూడా ఇక్కడే ఉన్నాయి. మరి పక్కన రెండు షాపులు ఉన్నాయి. మూడు షట్టర్లు వేశారు వారు, రాజశేఖర్ గారు మూడు షట్టర్లు వేయడం జరిగింది. దా-, ఫ్యూచర్ని ఆలోచించి ఈ సెల్లార్ను పెట్టడం జరిగింది. రాజశేఖర్ గారు రండి. ఆ?
ఇది సెల్లార్ అయిపోయిందండి. ఇది తర్వాత అయిపోయిందా? సెల్లార్ అయిపోయింది. పైన ఒకటో షట్టరు, రెండో షట్టరు, మూడు షట్టర్లు తీసాక అటుపక్కల మళ్ళీ ఒక ఈ ఈ స్పేస్ అనుకుంటా, ఈ స్పేస్లో ఇది ఓకే. ఇది ఒకటి, రెండు, మూడు షట్టర్స్ ఉన్నాయండి. మూడు షట్టర్స్ తర్వాత ఇక్కడ మళ్ళీ ఐదు ఫీట్ల స్థలం, దగ్గర దగ్గర ఆరు ఫీట్ల స్థలం ఉంది. ఈ నుంచి మళ్ళీ షట్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ నుంచి కూడా మళ్ళీ ఒకటి, ఒకటి, రెండు, మూడు, ఏడు, నాలుగు షట్టర్స్ దాకా ఏడు ఉన్నాయి మళ్ళీ. అంటే చాలా ప్లాన్గా రాజశేఖర్ గారు చాలా ప్లాన్గా కట్టడం జరిగింది దీన్ని. మంచి పూర్తి కమర్షియల్. ఇక్కడ విజయలక్ష్మి క్లాస్ స్టోర్ అని ఒకటి జరిగింది. ఇక్కడ ఎవరండి మొత్తం ఇక్కడ అన్ని దీనికి సంబంధించిన మీటర్స్ అన్ని ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకరు ఇక్కడ రెసిడెన్స్, ఇక్కడ ఒక ఇక్కడ పైకి పోవడానికి కూడా దారి ఉంది. లెఫ్ట్ సైడ్ రైలింగ్ వచ్చారు. పైన కూడా ఒక రూఫ్, ఇది ఒకటి రేకులతోటి ఒక చిన్న రూమ్ లాగా వేయడం జరిగింది. పైనుంచి వ్యూ చాలా చక్కటి వ్యూ ఉంది చూడండి. చక్కటి పొలాల మధ్యలో అటు ఫంక్షన్ హాల్ ఉంది, ఇటు వుడ్బీ పెట్రోల్ పంప్, పెట్రోల్ పంప్ ఒకటి ఉన్నది కూడా, కొత్తది కూడా ఉన్నది. మనకు దాదాపు రింగ్ రోడ్ కనిపిస్తూనే ఉంటుంటది. ఇది మంచి కమర్షియల్ బిట్, ఎవరు కొనుక్కున్నా కూడా ఇది ఫ్యూచర్లో మాత్రం చక్కటి లాభార్జన జరిగే అవకాశం ఉంది. అన్ని రకాలుగా మీరు రాజశేఖర్ గారు చక్కటి నిర్మాణం చేయడం జరిగింది దీన్ని చూడండి. మళ్ళీ రో ఇప్పుడు మాత్రం అరవై ఫీట్ల రోడ్డు, ఇది ఎక్స్టెన్షన్ ఎనభై ఫీట్ల రోడ్డు అవుతున్నది. ఎనభై ఫీట్ల రోడ్డుకు మనకు కమర్షియల్ బిట్ అంటే చాలా కష్టం దొరకడం కూడా. అందుకొరకే ఈ ఎనభై ఫీట్ల రోడ్డుకు ఒక కమర్షియల్ బిట్ దొరకడం అంటే చాలా లక్కీగా మరి రాజశేఖర్ గారు దీని ధర ఏం చెప్తున్నారో కానీ, అగో అక్కడ లారీలు పోతున్నాయండి, లారీలు వెళ్తున్నాయి. ఓఆర్ఆర్ జస్ట్ హాఫ్ కిలోమీటర్, ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఓఆర్ఆర్ రెండు లారీలు వెళ్తున్నాయి. దూరం నుంచి విజన్ కనపడుతున్నది. ఇక రెగ్యులర్గా వెహికల్స్ మాత్రం రెగ్యులర్గా ఉన్నాయి. ఒక అదొక పెట్రోల్ పంపు, ఈడ కూడా ఒక పెట్రోల్ పంపు తయారవుతా ఉంది. తర్వాత ఇది ఒక ఫంక్షన్ హాల్ ఉంది. అటుపోతే శివ గార్డెన్స్, మళ్ళీ కొత్తది, మళ్ళీ ఇంకోటి కూడా గార్డెన్స్ అవుతున్నది. అంటే సిటీ ఎక్స్టెన్షన్లో ఇది ప్రథమంగా మొదట్లో ఉండేటువంటి భాగం ఇది. కాబట్టి ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు, కమర్షియల్ బిట్లు కావాలనుకునే వాళ్ళు, అంటే రాజశేఖర్ గారు ఫ్యూచర్ ఆలోచించి మీరు సెల్లార్ కూడా కట్టిండ్రు, మీరు సెల్లార్ కూడా కట్టిండ్రు. రేపు వెహికల్లకు కూడా ఇబ్బంది కలగకుండా అనేసి వాళ్ళు కిరాయికున్న వాళ్ళకు వెహికల్ చక్కటి నిర్మాణం అండి. చాలా చక్కగా మీరే సొంతంగా కట్టించుకున్నారు, మీరే మీరు ఉండి కట్టించుకున్నారు.
మేము ఉండాలని ఉండి కట్టించుకొని మాకు మా కొడుకులు కూడా ఉన్నారు ముగ్గురు, కానీ ఇంకా మూడు మూడు కట్టించాం.
మీరు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఓకే ఓకే మూడు కట్టి
అయితే ఇప్పుడు మూడు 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 వేలు చెప్పారు, అన్నంతా ఇయ్యరు కదా.
అది అయితే మీరు ఓ మూడు కోట్లు చెప్తున్నారు. మూడు కోట్లు మళ్ళీ నెగోషియబుల్ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ అంతా ఎక్స్టెన్షన్ అంటే ఏదైనా బిజినెస్ ఎక్స్టెన్షన్ అవకాశం ఉంది. ఈ రోడ్డు ఎనభై ఫీట్ల రోడ్డుతో up and down up and down vehicles బాగా పోతూ ఉంటాయి.
Hyderabad Hyderabad
Hyderabad very near road, very near. లైట్లు కూడా వెలుగుతున్నాయి అక్కడ చుట్టూ మొత్తం లైట్లు వెలుగుతున్నాయి. అదే అదే రింగ్ రోడ్డు. ఈ నుంచి ఈజీగా ములుగు వెళ్ళిపోవచ్చు ఐదు నిమిషాలలో.
అన్ని
ఐదు నిమిషాలు కూడా పట్టిన పట్టలేదు రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డు ఎక్కితే మనం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి చక్కగా హైదరాబాద్ ఈజీగా టూ అవర్స్లలో హైదరాబాద్ వెళ్ళిపోయేటువంటి మనం మంచి స్థలానికి రావడం జరిగింది. ఇది జస్ట్ ఇది వడ్డేపల్లి చర్చి నుంచి టూ కిలోమీటర్స్. అది మంచి మొదలు స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా ఉండే కానీ ఇప్పుడు మాత్రం హైఫై ఏరియా అయిపోయింది. చాలా చక్కటి ఏరియా, చాలా డెవలప్మెంట్ ఏరియా. సిటీ ఎక్స్టెన్షన్ లో ఇది మొట్టమొదలుగా ఉండేటువంటి భాగం. ఎందుకు అంటే రింగ్ రోడ్ ఉంది కాబట్టి, రింగ్ రోడ్ ఉంది కాబట్టి ఇది పూర్తిగా మంచి ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉంది. ఫ్యూచర్ లో మంచి ఆ బిజినెస్ కు ఇది ఇది రోడ్డుకున్నటువంటి ఆ ప్లాట్లన్నీ బిజినెస్ కు ఉపయోగపడతాయి కాబట్టి ఇప్పుడు తీసి పెట్టుకుంటే మాత్రం పొద్దుగాల ఆ ఇప్పుడు ఆ సరుకు చూశారు కదా, ఆ సరుకు కూడా మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్లంబర్ సామాన్ మొత్తం ఇందులోనే పెట్టుకోవడం జరిగింది.
అందులో అంతా ఇలా పెట్టుకున్నారు సార్ కంత
రేపు ఫ్యూచర్ లో నాలుగు కార్లు కానీ యాభై నలభై వేలు కిరాయా, ఇది అన్నిటికీ నలభై వేల కిరాయిలు కూడా వస్తాయి.
నలభై వేలు కిరాయి, కిరాయి నలభై వేలు అన్నీ
ఇప్పుడు ఇప్పుడే నలభై వేల కిరాయిలు వస్తాయి. ఇంకా షట్టర్లు ఇస్తే ఇంకా అవకాశం వస్తుంది, ఇంకా వచ్చే అవకాశం అంటే యాభై నుంచి అరవై వేలు దాకా వస్తుంది.
ఇంకా వస్తుంది. జాగా గురించి అమ్మాయి చెప్తాను, ఇది అమ్ముడే ఇది
అదే సరే, అది అమ్ముతాను కాబట్టి ఇప్పుడైతే నలభై వేలు.
నలభై వేలు వస్తుంది.
ఇది ఈ షట్టర్కి ఒక్కటి, ఈ ష
మూడు షటర్లు, ఆ ఇల్లు, ఇది కిందిది అన్ని కలిసి నలభై వేలు.
అన్ని కలిపి నలభై వేలు ఐదు వస్తున్నాయి.
నలభై వేలు
ఇంకా రెండు షట్టర్లు ఖాళీగా ఉన్నాయి కదా, అన్ని అయినా అన్ని ఫిలప్ అయినాయా?
లేదు
అన్ని ఫిలప్ అయిపోయినాయి. ఇప్పుడు ఫార్టీ థౌజండ్ అయితే ఇప్పుడు ప్రజెంట్గా రెంట్లు వస్తున్నాయి. వాటిని ఇంకా ఫ్యూచర్లో పోతా ఉంటే యాభై కావచ్చు, అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు, ఇంకా పెంచవచ్చు.
ఎక్కువనే వస్తుంది, ఇంకా టెన్ పర్సెంట్ చొప్పున పెంచినాం, టెన్ పర్సెంట్
ఓకేనండి. ఎనీహావ్ చాలా చక్కటి గృహ నిర్మాణం చేసేసి భవిష్యత్తులో ఒక మంచి వ్యాపారానికి ఉపయోగపడేటువంటి నిల్లు మళ్ళీ పైన కూడా వేసుకునే అవకాశం ఉంది.
అయినా వేసుకోవచ్చు మళ్ళీ.
చక్కగా ఇక్కడ కూడా ఒక రూమ్ వేయడం జరిగింది. సరే, ఓకే. అయితే ఇంత చక్కటి అవకాశం అంటే చాలా మంది కమర్షియల్ కమర్షియల్ కావాలని చెప్పేసి అందరూ అడిగిండ్రు.
నెంబర్ వన్ అండి,
కాబట్టి ఇటువంటి నెంబర్ వన్ అంటే డెవలప్మెంట్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది.
నెంబర్ వన్.
రాజశేఖర్ గారు కృతజ్ఞతలండి మీకు.
మంచి ఆ, అవకాశాన్ని చూపించారు, మంచి వ్యాపారం ఉన్నటువంటి ఒక ఆ, ఏరియాను చూపించారు. కాబట్టి ఆ, ఇది ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు మాత్రం మంచిగా ఉపయోగపడేట్టు రేపు రేపు ఉ- ఆ, ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది.
ఇరవై లక్షలు వస్తాయి.
కాబట్టి ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు కొనుక్కున్నట్లయితే ఫోన్ చేయండి నాకు. డెఫినెట్గా నేను మీకు అందు ఉండి మీకు సహకరిస్తానని ఆశిస్తూ నేను మీ బాబురావు.